ayyappamala వేసుకున్న పోలీసులకు ఉన్నతాధికారులు మెమో ఇవ్వడం హిందూ వ్యతిరేక విధానమన్నారు. VHP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావినూతల శశిధర్ గడ్డం పెంచుకుని విధులు నిర్వహిస్తున్న ముస్లిం పోలీసులకు ఎందుకు మెమోలు ఇవ్వలేదన్నారు. టోపీలు, షెర్వానీలు ధరించి ఫలక్నామా ప్యాలెస్లో police శాఖ నిధులతో ఇఫ్తార్ విందు ఇవ్వడానికి ఏ రూల్స్ ఎందుకు అడ్డం రావడం లేదు అని ప్రశ్నించారు. ముస్లింలకు అడ్డురాని police శాఖ రూల్స్ హిందువులకే ఎందుకు అడ్డు వస్తున్నాయని నిలదీశారు.
ayyappamala వేసుకున్నటువంటి పోలీసులకు hyderabad పోలీసులు మెమోలు జారీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది హిందూ వ్యతిరేక చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. నేను అడుగుతా ఉన్నాను, మరి గడ్డాలు పెంచుకొని డ్యూటీలు చేస్తున్నటువంటి ముస్లిం police ఉద్యోగులకు ఎంతమందికి మీరు మెమోలు ఇచ్చిండ్రు? సమాధానం చెప్పాలా? ayyappamala వేసుకున్నటువంటి పోలీసులు విధులకు హాజరు కావడానికి వీలు లేదంటే మరి గడ్డాలు పెంచుకున్నటువంటి ముస్లిం police అధికారులను కూడా విధులకు హాజరు కావద్దని చెప్పండి. రెండో విషయము, మరి రంజాన్ మాసం మొత్తము ఏ విధంగా మధ్యాహ్నం ప్రార్థనల కోసం, సాయంత్రం ఇఫ్తార్ విందుల కోసము పోలీసు రూల్స్ను అతిక్రమించి మీరు మినహాయింపులు ఇస్తూ ఉన్నారు. ayyappamala వేసుకుంటే పోలీసు రూల్స్ అడ్డం వస్తున్నాయా? ఈ దేశం ఆధ్యాత్మిక దేశం, ఈ దేశం హిందూ దేశం, ఈ దేశం హిందువుల యొక్క ధార్మిక విశ్వాసాలకు గౌరవించి తీరాల్సిందే. బేషరతుగా ఆ యొక్క మెమోను ఉపసంహరించుకోవాలా. police కమిషనర్ గారు సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలా. అత్యుత్సాహంతో హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరిచినటువంటి అధికారుల మీద సరైన